Supreme court SC ABCD వర్గీకరణ అమలుపరుస్తున్నామని రాష్ట్రాల మీద బాధ్యత పెట్టినట్లు దళిత సంఘాల నాయకులు గుడిమల్ల సత్తయ్య తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుతో తమకు అన్యాయం జరుగుతుందని, ఆర్థికంగా వెనకబడిపోతామని వాపోయారు. ఈ విషయంలో సుప్రీంకోర్టు పునర్ ఆలోచన చేయాల్సిందిగా కోరారు. తెలంగాణ రాష్ట్రం నుంచి ఎస్సీ ఏబీసీడీ వర్గీకరణకు ప్రభుత్వం ఒక కమిటీ వేసినట్లు తెలిపారు. ఆ కమిటీ ద్వారా తమకు న్యాయం చేయాలని కోరారు. రిటైర్డ్ జడ్జి ద్వారా ఎస్సీ ఏబీసీడీ వర్గీకరణ విచారణ చేపట్టాలని కోరారు.
సుప్రీంకోర్టు ద్వారా ఎస్సీ ఏబిసిడి వర్గీకరణను అమలు పరుస్తున్నామని చెప్పి కోర్టు రాష్ట్రాల మీద బాధ్యత పెట్టింది. కాకపోతే ఈ వర్గీకరణ మరి రాజ్యాంగంలోని ఆర్టికల్ 341, 42 ప్రకారం రాజ్యాంగ వ్యతిరేకం. రాజ్యాంగాన్ని అపహాస్యం చేసే విధంగా మోడీ గారు రాజకీయ దురుద్దేశంతో దాన్ని ఇది చేయడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఈ యొక్క ఏబిసిడి వర్గీకరణను మరి సుప్రీంకోర్టు మళ్ళీ పునరాలోచన చేసి మరి న్యాయం జరిగే విధంగా చూడాలని చెప్పి మరి ఈ.